హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ను చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇక బోల్ అయితే తోమేశాను. బోల్ తోమేసిన తర్వాత మొత్తం షాప్ ముందు మొత్తం ఊడ్చేసాను. ఇక ఇక్కడ మిర్చిలు చేసే దగ్గర ఇప్పుడైతే క్లీన్ చేస్తాను నేను. క్లీన్ చేసిన తర్వాత అయితే మా పాపను పట్టుకున్న తర్వాత ఇక మా ఆయన అయితే స్టఫింగ్ చేస్తాడు. మిర్చీలు కట్ చేసి ఇచ్చిన మా ఆయన అయితే స్టఫింగ్ చేయమన్నా సరే అన్నారు. ఎప్పుడైతే ఈ మొత్తం క్లీన్ చేసేస్తా. పొద్దున కూడా చేస్తాం కానీ ఇక సాయంత్రం కూడా ఒకసారి క్లీన్ చేస్తాం. పొద్దున ఇక్కడ ఊడ్చి అలికేస్తాం మొత్తం. అయితే డస్ట్ పడుతుంది అన్నమాట. ఇక్కడ ఏం లేదు, నీళ్ళే కానీ ఇక్కడ కొట్టి చేస్తాను. మంచి తుడవకపోతే మా ఆయన తిట్లు, అందుకే ఇక మంచి తుడవాలి, లేకుంటే తిడతారనమాట. తుడవడం అయినా అంతా కదా అని.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇప్పుడైతే గ్యాస్ మీద ఉంది. ఏంటి అయింది. ఇక ఇది కడాయి తెచ్చి పెట్టేయాలన్నా తర్వాత వేయాలన్నా
తర్వాత నింపుతా
ఇప్పుడైతే స్టఫింగ్ చేసేసి evining పనులు అయితే మొదలైపోయినాయి. నా పనులు అయితే అయిపోయినాయి. ఇక మా ఆయన పనులు స్టార్ట్ చేసిండు. మళ్ళీ కొన్ని మిరపకాయలు అయితే కట్ చేసేటివి ఉన్నాయి. ఇక ఇక్కడైతే చింతపండు మంచిగా గుజ్జు తీస్తాడు మా ఆయన. మా చైత్ర పాప అయితే పడుకొని లేచింది.
కానీ నింపిన
సగం అయితే నింపిండు, మళ్ళీ సగం అయితే నింపేటివి ఉన్నాయి. ఇక ఎండ ఇంకా తగ్గలేదు. టైం వచ్చేసి 5:30 అవుతుంది కానీ ఎండ అయితే కొడుతుంది.
ఇది పండుకొని లేచింది.
మా కృతిక పాప, కృతిక ఇటు చూడు,
ఇప్పుడు
ఇటు చూడు. మా చైత్ర పాప అయితే అక్కడ కూర్చున్నది. దిగాలు భయమా
చాయ్ పెట్టలే చిన్న
లేదు. గ్యాస్ కడగడానికి నానబెట్టినా ఈమె బరాబర్ లేచింది.
పెట్టా చాయ్ ఇప్పుడు
పెడతా, ఇక ఈమెను ఎత్తుకుంటే నువ్వు పెడతా.
ఎవరు అవుతుంది?
అట్లా ఇట్లా అంటే ఎట్లా చూస్తా ఉండు.
మంచిగా పండుకున్నారు వీళ్ళందరూ.
ఒక అరగంట సేపు పడుకున్న ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి చేసి కాళ్ళు గుంజుతున్నాయి నిలబడి నిలబడి. నువ్వు మా ఆయన ఒక హాఫ్ అన్ అవర్, నేను ఒక హాఫ్ అన్ అవర్
నేను పండుకొని అట్లా ఇట్లా అప్పుడు అనుకున్నా మధ్యాహ్నం
సెల్ చూసిండు. పండుకోమని ఛాన్స్ ఇస్తే అదే మరి.
సెల్ చూసిన.
చైత్ర పాప ఇటు చూడు,
అదే బిడ్డ
ఎటో చూస్తుంది.
ఊరేం చెప్తావు?
గుత్తి వంకాయ చేస్తా. దగ్గయింది నీకు. హాయ్ చెప్పు.
పిల్లలు పోయినాయి ఇప్పుడు.
పోతావు పోతావు, అటు అటు పోదామంటుంది. స్నానం చేసినట్టున్నా మళ్ళీ. ఇప్పుడు అయితే సాయంత్రం అయితే ఫ్రెష్ అప్ చేయాల్సి ఉంటుంది వీళ్ళని. పొద్దున్న చేసినా కానీ స్నానం చేయించినా కానీ స్నానం చేయించినట్లేదు. కోళ్ళు అత్తన్నాయి మా ఆయన చూసి బర్ర బర్ర ఉరుక్కుంటా.
పిల్లలు కరెక్ట్ పోయినాడు.
నేనైతే మొత్తం ఊడ్చేసిన, ఊడ్చేసి బోళ్ళు అయితే తోమేసిన, గ్యాస్ అయితే నానబెట్టేసిన అన్నమాట. గలీజ్ ఉందని పొద్దున అయితే అన్నం మొత్తం కింద పోయింది, అందుకోసమే. వేసినావా నూకలు వేసినావా
ఎటు పోయింది పెద్ద పిల్ల? అది ఇది వదిలేసిన పోయింది. ఎటు పోయినాడు పిల్ల?
ఏంది వాడు పోయింది.
కనబడతలే.
ఇగో ఎండకి పరేషాన్ అవుతున్నాయి కోళ్ళు కూడా. గాలి వస్తుంది, గాలి స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇగో మా ఆయన నన్ను కోడిని చూడిపో, చిన్న పిల్లలు ఉన్నాయి అని పంపిండు. ఎక్కడుందో చూడిపో చూడిపో అని మొత్తుకుంటాడు. ఇది వచ్చి ఇక్కడ వచ్చేసి ఇగో తింటుంది, మేత తింటుంది. ఇవి మొన్న అంటే 3-4 డేస్ అవుతుంది కిందకి దించి. చూడండి ఇన్ని పిల్లలు అయితే చేసింది. తెల్లగా ఉన్నాయి, కొన్ని నల్లగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి కోడి పిల్లలు అయితే చిన్న చిన్నగా. ఎండకైతే చాలా గుడ్లు పొదగలేదు, మస్తు ఇదైంది, వేడికి పొదుగుతలేవు అన్నమాట. అటు పోతుంది, అటు పోతుంది. మరి మా ఆయన చూడ అట్లా కూర్చొని అన్నాడు. కడాయి తీసుకెళ్ళి పెడితే నా పని అయిపోయినట్టే. మొత్తం అది పెడితే
జరపడు జరు. ఏంటిది బేట? ఏం పట్టుకోవే.
ఇలా ప్లేట్ తెచ్చేది ఉన్నది కదా, అది మిర్చి ప్లేట్.
ఏ ప్లేట్? ఈ మీద ఇగో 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 నేను తీసుకుంటున్నా. పని చేస్తలేం లేదు,
ఏంది
పని చేయనిత్తలే నేను.
కొట్టు డాడీని. చాయ్ తాగే వరకు అందరు ఇట్లనే అంటారు.
చేయాలి పో, చాయ్ అయిపోయి.
ఎగ్స్ పెట్టాను నేను.
ఎక్స్ పెట్టు, 10 పెట్టు.
ఎన్ని పెట్టాలి? అన్న బజ్జీ వేయడానికి అయితే ఎగ్స్ పెట్టా. ఇప్పుడు పిండి అయితే ఆల్రెడీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఒక 15 అర్ధ గంట నుంచి ఎక్కువ
ఏం మాట్లాడుతాను?
అటు చూస్తాను అవసరం. కిస్తి పట్టుకెళ్తా, తర్వాత తీసుకొస్తా. తింటావా ఏంది?
ఇట్లా తింటా.
తిను తిను. కొడతా. పడేయలేకుంటే.
నేనా?
చోటు గారిది మంచిగా ఉన్నది జిందగి. నేను కూడా పిల్లిలా పుడతా.
పుట్టు.
పిల్లిలా పుడితే మంచిగా అన్నం పెరుగుతా. మా ఆయన దగ్గర పెరుగుదాం.
బొక్క నల్లి బొక్క ఎత్తా.
మళ్ళీ బొక్కద్దు చికెన్.
చికెనే మరి రోజు నేను ఇటు ఇస్తానే మా పాప ఇట్రా చేతి ఇట్రా ఇటా నీళ్ళు తీసుకురా చెల్లికి పో.
నీళ్ళు తాగుతావా? గ్లాస్ ఆమెకి అక్కడ చెంబు ఉన్నది.
చెంబ ఇటు పట్టు చైతు గ్లాస్ పట్టు పట్టు. 10 పెట్టు 10.
చూడే అది పెడతాను. తింటానా మరి నేను ఈరోజు తినా కూడా. మా తీసుకొస్తాను, అక్కడ తీసుకొస్తాను.
తీసుకొస్తాను కాదు.
ఇక్కడ అత్తే వేడవుతుంది ఫ్రెండ్స్. బయట ఉంటే కొంచెం చల్ల పడుతుంది కానీ పని అయితే మొత్తం కిచెన్లోనే కదా. ఇయ్యా ఫస్ట్ నువ్వే తాగుతావా?
ఇది పెట్టు చెల్లి.
ఆమె మొత్తుకుంటుంది. నీళ్ళే చెప్తలేవు మీరు తాగిస్తే.
నేను నాకు తీసుకురా బేట, నీళ్ళు తీసుకురా నాకు.
పిచ్చి పిచ్చి పనులు చేస్తాడు.
మమ్మీ నవ్వుతుంది అట్టుగానే.
నువ్వే నాకు ఇచ్చినావు.
నేనేం చేసిన? చాయ్ పెట్టు.
పాల ప్యాకెట్ తీసుకురాపో.
ఆ?
పాల ప్యాకెట్ ఇస్తే అక్కడ ఉంచిపో, పాల ప్యాకెట్ తీసుకురాపో.
వస్తున్నా, దుకాణం రమ్మంటుంది. 10 పెట్టినా? ఇక్కడ తీసుకురా.
చూడు ఒకసారి మొత్తుకుంటున్నాను.
ఘోరం వేడైనా కానీ ఇక చాయ్ తాగాలి తప్పదు. ఈమె తోస్తుండి తింటా అంట చాయ్. చాయ్ తాగదు ఆమె యాక్చువల్లీ, కానీ ఆ తోస్తుంటే తింటా అంటాడు.
టోస్ట్ తింటది.
తోసి తింటాను. తోసే తింటావు, వెళ్తలేదు అటు.
వెళ్తలేదా? తీసేయను.
పట్టు తిని బేట.
టీవీ ఎందుకు వేసినావు?
మ్యాచ్ ఉన్నది ఈరోజు.
ఇక లొల్లే నన్ను ఎత్తున్నారు వీళ్ళు.
తిను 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 తిను, కానీ కానీ మెల్లగా తట్టుకోండి ఇక్కడ. పెట్టద్దు, కాలు పెట్టద్దు, తిను తిను, సరే తిను. పడ్డదా? ఏం కాదు, నేను తీస్తాను. ఆమె కింద పడి ఉండొద్దు, కింద పడి ఉంటే ఆమె కోపం.
అంతగాని ఇగో మా ఆయన అయితే ఇక్కడ కోళ్ళు కమ్మడానికి అన్ని రెడీ చేసి పెడతాడు. తర్వాత మొత్తం ఇక మిర్చీలు ఇవన్నీ చేసినాక కమ్ముతాడు అన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా చేసి ఉంచుతాడు. అటు నుంచి కోడి పిల్ల
మా తాతయ్యకి వస్తలేదు, డబ్బులు ఎక్కువ తాతకు వస్తలేదు.
తాత వస్తలేడు. ఇక మా ఆయన కొంచెం పని ఎక్కువైంది అనమాట.
చేసి కాలు చేతులు కడుక్కొని ఇక mirchi bandi దగ్గర కూర్చుంటుంది.
మంచిగా ఇక ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి మళ్ళీ మిర్చీలు చేయడానికి రెడీ అవుతాడు. నేనైతే కమ్మను, నాకైతే కమ్మరాదనమాట. ఎవరు లేనప్పుడు కమ్ముతా ఇక తప్పదని. ఇగో కోడి పిల్లలు చూపెట్టిన కదా ఆ వస్తు. ఏంటి చెప్పు, ఎవరికి అడుగుమన్నా నిన్ను? ఇగో వస్తున్నాయి ఇప్పుడు. ఇక ఇవన్నీ పరిచేయండి. ఇక్కడ కోడి అయితే వచ్చింది. ఇక ఇగో ఈ గంపల కింద వచ్చి సొర్రి ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చి కమ్మడమే, వేరేం పని ఉండదు. ఇదిగోండి ఆల్రెడీ సొరుతుంది ఇక ఇప్పుడు. ఇగో అది సొర్రుతుంది. ఇగో
చిన్న తీసుకొచ్చిన, చిన్న తీసుకొచ్చిన దీంట్లో దీంట్లో లేదు, చెప్పడు కాకుండా పడ్డది.
వేరే దగ్గర కమ్ము వాటిని. అదే మరి సపరేట్ దగ్గర సపరేట్ కమ్మబడుతుంది, లేకుంటే వేరే కోళ్ళు వాటిని పొడిచి చంపేస్తాయి చిన్న పిల్లల్ని. ఇగో స్టార్ట్ అయినాయి రావడం. డాడీ
ఏం బేటా
కమ్ముతాను పో డాడీ అంటుంది మంచి.
ఎంత క్యూట్ ఉంది చూడండి.
కృతికకి కృతికకి
చేయరా బేటా, ఎంత క్యూట్ ఉంది.
అది పెద్దయినాక మంచిగా ఉండదు కానీ ఇప్పుడు మంచి క్యూట్ కూడా.
అదే అదే
మళ్ళీ పొదిగడానికి కూర్చొని ఉన్నాయి. ఇగో
ఇంకొక పిల్ల అయిందే, నేను కలపాలనేమో.
అయిందా? అద్దు, అది పొడిచి చంపేస్తుంది.
లేదు లేదు, అది ఒకటి ఉన్నది, అది ఎనిమిది కూర్చున్నాయో
ఇప్పుడు తీయకు, పొద్దున తీయాల. ఇప్పుడు తీస్తావా? ఇగో రాత్రి అయినాక కలపాలి, ఆమెకు తెలియదు కోడికి.
నీళ్ళు ఆపిస్తా పొద్దున అయింది.
పొద్దున పొదిగిన పిల్ల చూస్తారు కదా ఎట్లుందో, మస్తు క్యూట్ ఉంది.
అరే బాగా వేడి తెరువు నీళ్ళు ఆపిస్తా.
బోళ్ళన్ని కడుగుతాంది మా కృతిక పాప, చైత్ర పాప. ఇగో చాయ్ తాగిన బోళ్ళు మెల్లగా. నీళ్ళు తాగిస్తావా? తాగుతుందా? నువ్వు ఆయన ఎట్లా నీళ్ళు తాగిపిస్తుంటాడు.
అమ్మో తాగుతాంది నిజంగానే. చూసిండా ఫ్రెండ్స్, ఇక కోడి పిల్ల ఇది తాగుతుంది. పొద్దున పొదిగింది.
పొద్దున అయితే ఎంత ఎండ కొడుతుంది.
మనుషుల మనమైతే 2 సంవత్సరం.
దుకాణంలో ఎవరు లేరు, దుకాణంలో ఎవరు లేరు.
నేను పోతా దుకాణానికి. నువ్వు కమ్మేసి కాలు చేతులు కడుక్కొని రా. కమ్ముతావా తర్వాత కమ్ముతావా?
అది వస్తే పెట్టేస్తా.
సరే మరి.
దీంట్లో కలిపేసి.
మా ఆయన అయితే మిర్చి చేయడం స్టార్ట్ చేసేసింది. ఒక వాయి అయితే వేసిండు, ఇంకా గిరాకీ ఏమీ రాలేదు. మా కృతిక పాపను అయితే స్నానం చేయించేసినాను. ఎప్పుడు మొత్తుకుంటానే ఉంటుంది. ఈ అంటాంది ఇప్పుడు వాళ్ళ డాడీని ఈ అంటాంది. ఈ ఆట.
ఇదే ఇప్పుడు ఇక.
ఏమైంది చెప్పు.
ఇక
కొడతారు మా డాడీ, వేస్తాను నీకు. పోదామా అటు పోదామంటాంది ఊర్లో. అలా సెల కాగి నూనెలో ఎర్రగా అయినాయి. నీకు తెలుసా నాకు తెలుసా అంటారు ఇక మా ఆయన.
వన్ సైడే కాదు.
ఇప్పుడైతే ఇక గుత్తి వంకాయ కర్రీ చేయడానికి ఇవైతే మధ్య నుంచి కట్ చేసుకున్నాను. వీటిని అయితే ఆయిల్లో ఏమైంది 2-3 రోజులైంది అట్లా లేకుండా 2 రోజులైంది.
ఎందుకు ఇట్లా ఉన్నాయి ఇవి?
నిన్ననే ఇచ్చిండు మా బాబాయ్. ఇట్లా అయినాయి ఎండకి.
నేను వాడిపోతున్నా.
ఇవైతే మనుషులే వాడిపోతారు. ఇక్కడైతే ఇగో బఠానీ నానబెట్టే షాప్లో ఎప్పుడు అమ్మడానికి తెచ్చినాయి, ఎవరు కొంటలేరని ఇక నేనే నానబెట్టేసాను. నానినాయా చిన్న చూడు ఒకసారి, నానినాయా లేదా? నానినాయి కదా. ఇదైతే ఇక బగారా చేద్దామని నానబెట్టేసాను మధ్యాహ్నం. ఇగో ఈమె అసలు
ఇప్పుడు బాగా ఇప్పుడు ఏడికి ఆడ గిరాకీ ఉన్నది నాకు.
ఏం కాదు నేను చూసుకుంటా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి దంచుతున్నాను. ఈమె ఉండండి నా దగ్గర, ఈమెను కొడతా అంటాడు మా ఆయన. ఈమె లొల్లి చూసి ఒక్కడైనా ఇస్తా అంటాడు. ఈమె ఇంటలేదు అసలు.
ఎందుకు ఇంట్లో బేటా? దా
ఉండండి ఇక్కడ కూర్చొని ఉంటుంది.
నేను పోతున్నా మరి అటు గిరాకీ ఉన్నది. చైతో
ఇప్పుడైతే ఇక చేయడం అయిపోయింది, పిండి మొత్తం అయిపోయింది, మిర్చిలు కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే ఇక మొత్తం సర్దేస్తున్నాను ఫ్రెండ్స్. సో మా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు.
ఏమే బేటా?
మిర్చీలు అయిపోయినాయేమో మొత్తం.
మొత్తం ఇప్పుడు సో మొత్తం అయితే మిర్చిలు అయిపోయినాయి. బాగా చెమట వస్తుంది. మొత్తం ఏం లేదు, మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం మిర్చిలు చేసినా, అండబజ్జి కూడా చేసినా, మొత్తం అయిపోయింది. ఇక మా పాపలు అయితే ఆడుకుంటారు. ఇప్పుడు మా అమ్మని అయితే మొత్తం క్లోజ్ చేయమన్నాను. ఇదంతా అయితే లోపల పెట్టేస్తాము సెటప్ అంతా. ఇది ఇక్కడ అక్కడ పెట్టేస్తాము. ప్లస్ ఈ బెంచ్ అయితే అక్కడ పెట్టేస్తాము, టేబుల్. మా కృతిక్ పాప అయితే ఇక్కడ ఉంది చూడండి. చాలా వేడైతుంది, చాలా అంటే చాలా వేడైపోయింది. మొత్తానికైతే మొత్తం అయిపోయినాయి మిర్చిలు గిర్చిలు అన్నీ. మా చోటు వచ్చి ఆడుకుంటాను ఇక. మా ఆవిడైతే మొత్తం సాఫ్ చేస్తాను ఆడ. ఇగో ఆమె అక్కడ పోయింది చూడండి. మనం మిగిలిన పోయింది పాపం. ఏం మిగిలిన ఈ రోజు లేదు బేట, అయిపోయింది, మొత్తం అయిపోయినాయి.
రేపు రేపు చేయమంటా డాడీ, ఫస్ట్ నీకేయమంట.
రేపు చేస్తలే, రోజు తింటాను కదా, ఒకరోజు తినకపోతే కదా. సరే బేట, రేపు ఇస్తా.
అద్దు.
మావిడైతే మొత్తం క్లీన్ చేస్తున్నాడు. నీళ్ళు వేసేది ఉండే కొద్ది నీళ్ళు, నీళ్ళే కొన్ని లోపడే.
నీలే.
ఏంటిది
ఏం చేస్తలేదు.
వస్తాయి, వస్తే ఒకటేసారి గిరాకీ వస్తాయి, లేకపోతే ఏం లేదు అట్లా అయింది. మొత్తం వస్తే ఒకసారి వచ్చిపోయారు, ఇక అయిపోయింది మొత్తం అయితే. ఇప్పుడైతే మంచిగానే అవుతుంది గిరాకీ, కానీ రాను రాను ఎట్లుంటుందో తెలియదు. వర్షం పడితే మాత్రం బాగా పరేషాన్ అవుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ అన్ని చేయవచ్చు.
అన్ని ఇక్కడ వర్షం అయితే ఇక్కడ పడుతుంది. పట్నమా పట్నమా బండ ఇప్పుడే కొట్టిన ఒకటి ఈమెను మళ్ళీ బండ పట్టింది.
ఇప్పుడే కొట్టిండు కదా.
మా పాప ఇక్కడ కూర్చుంది.
నూనె వేడి ఉంది కదా, నూనె మొత్తం కాలేదు. ఆగు, ఇగో ఇది
నూనె పెట్టేసినావా?
నూనె పెట్టలే, వేడి ఉంది.
జరగడు జరుగు
సో చూపిస్తాను.
పిక్చర్లో ఉన్నారు. జరుగు ఆడ జరుగుంటు పెట్టదా? అడుగు చెల్లి తీసుకెళ్ళి, చెల్లి తీసుకెళ్ళి అటు ఆడుకో పెట్ట, ఆడుకో.
అద్దు, అది తీసుకెళ్ళాను ఇక్కడ. మొత్తం కడగాలి ఇక ఇది రేపు.
ఇవి పట్టు అంటే ఏడో అవుతారు మీరు.
ఆగు.
ఇది బాక్స్ పడి లోపల పెట్టిన పక్కన టైం అయిపోతుంది.
పడుతుంది. చేతులు కడుక్కోవాలి.
బేటా కృతికా ఇట్రా, అటు పోకు, లోపల పోకు. జరుగు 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 జరుగు, ఇటు రాకు. పడతావని చెప్తానా? ఇది తీసుకెళ్ళి చూడు.
నీళ్ళు ఉన్నారు
ఫస్ట్ చూడు మరి. కృతికా. ఇటు రా బేట, ఇటు రా. జరుగు, జరుగు. జరుగు, తలకు జరుగు.
ఓ, అటు వస్తారు. ఆగు.
ఉంటా చూడు.
పెట్టాలి.
నాడు జరుగు, జరుగు. ఏం కావాలన్నా? ఏం కావాలి?
జరుగు, కృతిక, జరుగు.
జరుగు, జరుగు, ఇట్రా. చల్, చల్, తీసుకురా. ఇటు ఉండు, ఇటు ఉండు. పెద్దగా ఉన్నాయి అన్న, బయట. లీటర్ ఉన్నాయి, లీటర్. లీటర్. లీటర్ 60 రూపాయలు.
గ్లాస్ ఉందా?
గ్లాస్ 20 రూపాయలు ఉన్నది. చిన్న 25 రూపాయలు. ఇది తీసుకోండి ఒకటి, 60 రూపాయలు. ఇస్తాను, గ్లాసు. ఆడు ఫ్రీ ఇస్తాను. నువ్వు పరిచయం తాత. నువ్వు అడగాల ఫస్ట్, ఉంటే ఫ్రీ.
గిలాసులు నీకు ఫ్రీ రాదు కదా, కదా? గిలాసులు నీకు ఫ్రీ రాలేదా?
ఫ్రీ ఇస్తున్నా తాత, ఫ్రీ ఇస్తున్నా.
నువ్వు మాకు ఇస్తున్నావు కానీ.
రావు, నాకు ఫ్రీ రావు కానీ దాన్ని చూసుకోబడుతుంది.
30 రాలేదు.
ఏ కాస్తగా? కృతికా. కొంచెం. ఇక్కడ రేటా?
నాకు జల్దీ మళ్ళీ లక్కనాలు మళ్ళా, లక్కనాలు, కరోనా మళ్ళీ. బాగా తిన్నాం. బాగా ఎందుకు?
మాకైతే గిరాకీ వచ్చింది ఇప్పుడు బంద్ చేసిన ముంగట్లయితే. చేస్తాం షాప్ అయితే మా ఆవిడైతే మొత్తం వర్క్ చేస్తుంది. క్లోజ్ చేసిన వాడైతే గిరాకీ వచ్చింది, వాళ్ళకైతే అన్ని ఇచ్చేసినాము. థమ్స్అప్ ఇస్తున్నారు. అదే క్లోజ్ చేస్తాం ఇక. బాగా టైం అయితే 9 అవుతుంది ఇప్పుడైతే. ఇంకా అన్నం కూడా తినలే. మా పాపలు అయితే బయట ఉన్నారు పాపం, వాళ్ళ కోసం ఇదంతా కానీ వాళ్ళు ఇక ఉన్నారు ఇక అట్లా. ఇప్పుడు చూడండి ఎగ్జాక్ట్ టైం వచ్చేసి 9:51 అవుతుంది. మా పాపలు అయితే మా ఆవిడ కొద్ది కొద్ది తినిపించినాక నేను మళ్ళీ మాతో అయితే కూర్చొని తింటాను అనమాట. చూడండి, మా చైతు పాప అయితే నీళ్ళు తీసుకొస్తుంది. మా చోటు కూడా తిన్నాడు ఆల్రెడీ వీళ్ళతోటి. మళ్ళీ అయితే మా ఆవిడగా అన్నం అయితే తీసుకొచ్చింది, మళ్ళీ చేస్తుంది. మళ్ళీ చూడండి, మళ్ళీ కడుగుపో, చేయి కడుగుపో. ఆగో, ఆగో, ఆగో. ఏం చేసింది చూడు.
మనం కడుక్కున్నాం, వీళ్ళు కడుగుతుంది.
సో మా ఆవిడైతే బగారా చేసింది చెప్పిన కదా, బగారా గుత్తి వంకాయ కూర అయితే చేసింది, మసాలా వంకాయ. ఆవిడ వండిన బగారా ఇది మామూలు చేసి పడేసింది, మామూలు రైస్తోనే చేసింది. చెల్లి ఇస్తా మళ్ళీ, నువ్వు తినవు. వీళ్ళు తినలేరా పాప, నేను తిన్నారనుకున్నా. మా ఆవిడ ఇప్పుడు చెప్తుంది మళ్ళీ తినలేదని చెప్పి. అయితే స్నానం చేసిన ఫ్రెండ్స్, వశపడతలేదు. ఎందుకంటే చాలా అంటే చాలా వేడవుతుంది, మొత్తం మంట పడుతుంది అంత చేతులు. ఎందుకో ఆ మిర్చి చేయడం వల్ల అనుకుంటా బాగా బాగా మంట వస్తుంది చేతిలో కూడా. మా కొద్ది పాప అయితే ఇక అయ్యో, రాస్తుంది చూడండి. ఇగో, ఇగో కూర్చుంటుంది. కడిగినావా చిన్న? అది కడిగినా? ఆ? ప్లేట్ కడుగు మరి, చోటు కూడా అయితే తింటలేడు ఇక. కడుగుతా బేట, కడిగిస్తావు. వంకాయ కర్రీ చేసింది ఆవిడ. గుత్తి వంకాయ చేయలే, మామూలు చేసినావా? ఇక మావిడైతే మామూలు చేసింది, నేను చేసిన అనుకున్నా. మామూలు వంకాయ కూర చేసింది మా ఆవిడ. నేను గుంత వంకాయ చేసిన అనుకున్నా, నేను మసాలా వంకాయ చేస్తానని చెప్పింది. ఆ వంకాయ చూస్తే మసాలా వంకాయ చేస్తా అని చెప్తే సరే అని చెప్పి మీరు చూడలే ఇక వంట రూమ్కి. ఇక మా ఆవిడైతే ఇట్లా చేసింది.
బాయ్ ఫ్రెండ్స్, చాలా టైం అయిపోయింది. ఇక అన్నం అయితే తింటాము, ఆకలి అయితే ఫుల్ వేస్తుంది, తినైతే అస్సలు తింటలేదు. ఇంకో వ్లాగ్స్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
మీ ఎట్లా చూడండి, ఆకలి నిద్ర రెండు కనబడుతున్నాయి ఆమెలో. చోటు చోటు అన్నం వేసినారా? అయిపోయింది అన్నం. ఇప్పుడు చోటు ఆకలి అయితే బాగా తినేసిండు. ఏమైంది, ఏమైంది? అద్దు, అద్దు, వేయకు. తీసే, తీసే. నేను ఇయ్యాలనా, నేను ఇయ్యాలనా? తీసా, నేను ఇస్తా, ఇగో.
మొత్తం కలపాలనా? ఇట్లా కలపాలి.
కలపకు, ఇగో, ఇగో.
డాడీ.
పట్టు.
డాడీ బంగారం, నాదేమో.
వెండి, నీది వెండి. Bye friends.